హాయ్ అండి, నమస్తే. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? Welcome to Abhi cooking vibes. ఈరోజైతే మనము పందిరి చిక్కులు తాలింపు చేసుకుందామండి. చాలా బాగుంటుంది. ఫుల్ ఫైబర్ ఉంటుంది కదా, పిల్లలకి పెద్దవాళ్ళకి అందరికీ మంచిదండి ఇది. పిల్లలు కూడా బాగా తినేస్తారు. ఇలా ఉంటాయి కదా గింజలు, పిల్లలు కూడా బాగా తింటారు. తాలింపు చేసుకున్న కర్రీ ఎంత చాలా బాగుంటుంది. పాలు పోసి కూడా చేసుకోవచ్చు అనమాట. ఈరోజైతే నేను ఫ్రై చేస్తున్నాను, తాలింపు చేస్తున్నాను. ఉడకబెట్టుకుందాము ఫస్ట్. ఇలా 2 సార్లు అయితే కడిగానండి. పందిరి చిక్కుళ్ళు చాలా మంచిది మనకి. ఏ చిక్కుళ్ళు అయినా మంచిదే కదా, ఫైబర్ ఉంటుంది కదా ఫుల్గా. ఈరోజైతే మనము ఇలా 2 సార్లు కడిగి పెట్టాను. కొంచెం సాల్ట్ వేసి వాటర్ వేసి ఉడకబెట్టుకుందాము. ఇలా కొంచెం వాటర్ వేసుకొని ఉడకబెట్టుకుందాము. ఇలా కొంచెం ఉడికిన తర్వాత తాలింపు వేసుకుంటాము, అంతే అండి. సింపుల్, చాలా సింపుల్, హెల్దీ కర్రీ అన్నమాట. చూడండి, ఇలా ఉడుకుతున్నాయి. కొంచెం మెత్తగా అయిన తర్వాత తీసేసుకుందాము. కొంచెం ఉడకాలి. లోపల మనము కొంచెం తాలింపులోకి పచ్చి కొబ్బరి ఇలా మిక్సీ జార్లో వేసాను. ఇది కొంచెము మిక్సీ పట్టుకుందాము. తురుమైనా వేసుకోవచ్చండి, నేను ఇలా వేసాను అనమాట. మిక్సీలో వేద్దామని ఇలా మిక్సీలో పట్టానమాట. కారము మనము వెల్లుల్లి కారం వేసుకొనేసి ఇది వేసుకున్నామంటే పచ్చి కొబ్బరి చాలా బాగుంటుందండి. ఉంటే వేసుకోవచ్చు, లేదంటే పప్పుల పొడి కూడా వేసుకోవచ్చు అనమాట. కారము తెల్లగడ్డ వేసిన తర్వాత పప్పుల పొడి వేసేసుకోవచ్చు. కొబ్బరి ఉంటే ఇది వేసుకోవచ్చు, టేస్టీగా ఉంటుందండి. పచ్చి కొబ్బరి ఇంట్లో ఉంటే మనం వేసుకోవచ్చు అనమాట, లేకపోతే పప్పుల పొడి వేసుకోవచ్చు, రెండు బాగుంటాయి. అయితే ఉడికిపోయింది చూడండి, ఇలా మెత్తగా. ఇప్పుడైతే మనము వడకట్టుకునేసి తాలింపు వేసుకుందాము. ఇలా గింజి కూడా ఉడికిపోయింది, గింజి కూడా ఉడికింది చూడండి. స్టవ్ మీద ప్యాన్ పెట్టాను, కొంచెం ఆయిల్ వేసుకుందామండి. ఇదైతే చాలా సింపుల్ అనమాట, అందరికీ చాలామంది చేస్తారు. కాకపోతే స్టూడెంట్స్ అలా ఉంటారు కదా, బ్యాచిలర్స్ అలాంటి వాళ్ళు చేసుకుంటారనమాట. ఇలా చూపెడితే చేసుకుంటారనేసి నేను ఇలా చేస్తున్నాను. ఇప్పుడు ఆయిల్ హీటెక్కిన తర్వాత తాలింపు గింజలు వేసుకుందాము. మన ఇష్టం అండి, శనగపప్పు అలా పల్లీలు అవి కూడా వేసుకోవచ్చు. నేనైతే సింపుల్గా జీలకర్ర ఆవాలు మినపప్పు వేసాను అంతే. ఇప్పుడు కొంచెం ఎండుమిర్చి, వెల్లుల్లి, కరివేపాకు కొంచెం. తాలింపు గింజలు వేగిపోయాయి కదా, ఇప్పుడు వేసేసుకుందామండి చిక్కుళ్ళు. కొంచెము పసుపు వేస్తున్నాను, ఇందాక ఉడికేటప్పుడైనా వేసుకోవచ్చు.
ఇలా లైట్గా కొంచెం 2 మినిట్స్ వేయించుకుందామండి. ఇదైతే స్టూడెంట్స్ అలా బాగా చేసుకొని తినొచ్చు, హెల్త్కి మంచిది కదా. ఇలా కొంచెం వేగిన తర్వాత మనము కొబ్బరి మిక్సీ వేసి పెట్టాం కదా, కొబ్బరి కొంచెం కారం వేసేసుకుందాము. మన టేస్ట్కి తగినంత కారం అండి, కొంచెం పడుతుంది అంతే దీంట్లో. ఇదైతే పావు కిలో చిక్కుళ్ళు ఇలా కొంచెం వేసాను, మీ టేస్ట్కి తగినట్టు వేసుకోవచ్చు. కొబ్బరి తురుము కూడా వేసేస్తున్నాను. లాస్ట్లో ఫైనల్గా అయిపోయింది. నా చిక్కుడుకాయ కర్రీ అయితే ఇలా రెడీ అయిపోయింది. పచ్చి కొబ్బరితో చాలా టేస్టీగా ఉంటుందండి. ఒకవేళ పచ్చి కొబ్బరి లేకపోతే మనం పప్పుల పొడి వేసుకోవచ్చు. కారము తెల్లగడ్డ వేసుకున్న తర్వాత మనము కారం తెల్లగడ్డ వేసుకున్న తర్వాత పప్పుల పొడి వేసుకోవచ్చు. నేనైతే పచ్చి కొబ్బరి ఉందని వేసాను అనమాట. ఇది ఒక టేస్ట్ చాలా బాగుంటుంది. ఇలా వేడి వేడి అన్నంలో ఆకుకూర చేశానండి. ఇది పప్పు లేకుండా ఉత్తదే చేసుకుంటాం కదా, పుల్లకూర అంటాం మేమైతే. ఇది వేసుకొని తాలింపు వేసుకుని తింటే చాలా బాగుంటుంది. ఈ ఆకుకూరలో కొంచెం నెయ్యి వేసుకున్నామంటే చాలా టేస్టీగా ఉంటుందండి. కాంబినేషన్ చాలా బాగుంటుంది. ఆకుకూర పందిరి చిక్కులు తాలింపు చాలా బాగుంటుంది. మీరు ట్రై చేసి చూడండి, ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇలాగా చాలా టేస్టీగా ఉంటుందండి ఇది మాత్రం కాంబినేషను. ఆకుకూర చిక్కుడు తాలింపు చాలా బాగుంటుంది. మీరు ట్రై చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇలా పప్పుచారులకు కూడా ఈ తాలింపు చాలా బాగుంటుందండి. మీరు ట్రై చేయండి, నాకు తప్పకుండా కామెంట్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ అండి మన ఛానల్. Thank you. Bye అండి.